వందనాలండి. ఈరోజు March nine. దేవుడు మానవాళి సమస్యకు ఏం పరిష్కారం ఇచ్చాడు, ఎలా పరిష్కరించాడు అనే విషయం మనం తెలుసుకుందాం. ఆదాం పాపం చేసినప్పుడు దేవునికి దూరం అయిపోయారు. మరి వాళ్ళు తిరిగి దేవుని దగ్గరికి రావాలంటే వాళ్ళంతటి వాళ్ళు రాలేరు కాబట్టి దేవుడే పరిష్కార మార్గం చూపించాడు. అది ఏ విధంగా చూసా చూపించాడో మనం ఈరోజు తెలుసుకుందాం. ఆదికాండం మూడు పదైదు సైతాన్తో మాట్లాడుతున్నాడు దేవుడు. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాన్ని మడమ మీద కొట్టుదు అని చెప్పాను. ఈ మాటలు దేవుడు సాతానికి చెప్పాడు. ఇదే మనకు పరిష్కారం. సాతాన్తో దేవుడు చెప్పిన ఈ మాటలను మొదటి సువార్త అని పిలుస్తారు. కారణం ఏమంటే బైబిల్లో విమోచకుడు రాబోతున్నాడు అనే ప్రకటన మొదటిగా ఇక్కడే కనపడుతుంది. దేవుని పాత నిబంధన జ జనాంగానికి ఈ వాక్యము నిరీక్షణకు ఆధారం. సాతానికి ఇది దేవుని యొద్ద నుండి వచ్చిన యుద్ధ ప్రకటన. సిలువలో పరాకాష్ఠకు వస్తుంది. హవ్వకైతే దేవుడు తనను క్షమించి ఒక స్త్రీ ద్వారానే విమోచకుని ఈ లోకానికి తెస్తాడు అనే విశ్వాసం, అనిశ్చయత వచ్చింది. సర్పం యొక్క సంతానము, స్త్రీ సంతానము, అపవాది కుటుంబము దేవుని కుటుంబానికి సాదృశ్యాలుగా ఉన్నాయి. మత్తయి పదమూడు ఇరవై నాలుగు నుంచి ముప్పై, తర్వాత ముప్పై ఆరు నుంచి నలభై మూడు వరకు మనం చూసుకుంటే యేసయ్య చెప్పిన గురుగుల ఉపమానంలో ప్రభు స్పష్టంగా దుష్టునికి కుమారులు ఉన్నట్టుగా చెప్తూ ఉన్నాడు. వారెవరంటే పైకి నిజమైన విశ్వాసులుగా ఉంటూ నిజానికి వారు అబద్ధీకులుగా ఉన్నారు. దేవుడు ఒక నిజమైన కుమారుని తన రాజ్యంలో విత్తినప్పుడు సైతాను కూడా అబద్ధీకులను వారి మధ్య విత్తుతాడని ఈ ఉపమానం ద్వారా యేసయ్య చెప్తూ ఉన్నాడు. రెండు కలిసి పెరుగుతాయి. పంట కోత అయ్యేంత వరకు వేరు చేయబడవు. ఇది యుగ సమాప్తి యందు జరుగుతుంది. ఈ అబద్ధీకులు యేసుక్రీస్తును తిరస్కరించి తమ మతాచారాలు, స్వనీతిపై ఆధారపడి పరలోకంలోకి వెళ్ళగలమని తల తలస్తారు. మత్తయి మూడు ఏడులో బాప్తిస్మిచ్చి యోహాను పరిసయ్యులను సర్ప సంతానమా అని పిలిచాడు. యేసుక్రీస్తు కూడా చాలా సందర్భాల్లో వారి వేషధారణ ఎత్తి చూపించాడు. యేసయ్య ఎప్పుడూ సామాన్య ప్రజలను, పాపులను సాతాను సంతానమని పిలవలేదు. ఆ పేరు తను సిలువ వేసిన స్వనీతిపరులైన పరిసయ్యులకు మాత్రమే పెట్టాడు. చరిత్ర అంతటి అంతటా సాతానుకు దేవునికి వారి సంతానానికి నడుమ పోరాటం జరుగుతూనే ఉంది. మనలను మనం పరీక్షించుకొని మనం ఏ కోవకు చెందిన వారమో గుర్తించాలి. ఒకవేళ మనం సాతాను సంబంధులమైతే ఆ పరిస్థితి నుండి వెంటనే బయటపడాలి. మానవాళి సమస్యకు మొదటి పరిష్కారంగా దేవుడు తన కుమారుని శరీరధారిగా ఈ లోకానికి పంపించాడు. అందరూ పాపం చేసిన వారే కాబట్టి విమోచకునిగా ఉండుటకు ఆయన మాత్రమే అర్హత కలిగి ఉన్నాడు. మానవాళి ఈ సమస్య నుండి బయటికి వచ్చే మార్గం చూపించడానికి ఎవ్వరూ లేరు. యేసు పాపం లేని జీవితం చూపించాడు.
యేసయ్య దేవుడే, కానీ ఫిలిప్పి రెండు ఏడులో చెప్పబడిన ప్రకారం ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మనం పాపరహితులుగా ఉండలేం, కానీ పరిశుద్ధులుగా ఉండుటకు శక్తి ఉంది. అనుదిన జీవితంలో పాపం లేకుండా ఉండొచ్చు. పరిశుద్ధాత్మ శక్తితో మనం తిరిగి జన్మించినప్పుడు మనం అపొస్తలుల కార్యంలో శిష్యులు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా మనం ఉండాలి. వారు విజయులై ఉన్నారు. ప్రభును కలిగి ఉంటే మనం కూడా విజయులమే. ప్రార్థించుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. మా సమస్యకు పరిష్కారం మీరే చూపించారు నాయన. మీరే మా కోసం ఈ లోకానికి వచ్చి తండ్రి బలి అయిపోయారు నాయన. ఈ విషయం మేము అర్థం చేసుకొని తండ్రి మమ్మల్ని మేము సమర్పించుకొని మంచి జీవితము మీ సంబంధులుగా ఉండేటట్టు ఏర్పాటు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.